ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీకు చెప్పాను కదండి షార్ట్ వీడియోలో పోచమ్మ తల్లి దేవాలయం అయితే చూపిస్తానని. అదే గుడి అండి నేను దర్శించుకున్నాను, అందుకే మీకు ఆ వీడియో చూపిస్తున్నానండి. చాలా ఏండ్ల గుడి అండి గుడి అయితే, కానీ ఎవరికి తెలీదు, వెంకరెడ్డి నగర్లో ఉంటుంది. ఇప్పుడైతే కొత్తగా కట్టారండి. ఇప్పుడు కార్తీక మాసంలో రీఓపెన్ చేశారు గుడి. గుడి బాగా కట్టారండి. పూజలు కూడా చాలా అన్ని పూజలు అన్నీ చేశారంట. నేనైతే అటెండ్ కాలేకపోయాను, ఆ బాధతోనే గుడికి వచ్చానండి. అయ్యో నాకు దర్శనం కలగలేదు అప్పుడు అని. కాకపోతే ఇప్పుడు చేసుకోవచ్చు కదా, కార్తీక మాసంలో చేశారండి రీఓపెన్. గుడి మొత్తం ఇలా కట్టారు. ఫస్ట్ ఫ్లోర్ అండి. మీకు నా అమ్మవారితో ఉన్న అనుబంధం కూడా చెప్తానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్ అండి. దయచేసి వీడియో అంతా చూడండి. మీరు ఇక్కడే ఉంటే, హైదరాబాద్లో ఉంటే మాత్రం వెంకరెడ్డి నగర్ అమ్మవారి పోచమ్మ తల్లి దేవాలయము ఈజీగా దర్శించుకోవచ్చు. చాలా బాగా కట్టారండి ఇక్కడైతే. ఎంత బాగా కట్టారంటే ఇప్పుడు కడుపు నిండిపోతుందండి టెంపుల్ని చూస్తే, అంత బాగా కట్టారండి. నా వీడియోకి మాత్రం ఫుల్ సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి, తిట్టుకోకండి, ఓకేనా? చాలా బాగా కట్టారని మీకు చూపిస్తున్నాను వీడియో మొత్తము. అమ్మవారి టెంపుల్ చూపిద్దామని వ్యూవర్స్కి కూడా అందుకే చూపిస్తున్నానండి, చూడండి. ఇంకోటి ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి. ఆ పేర్లు ఏంటో కూడా మీరు కనుక్కొని చెప్పండి అండి, కామెంట్స్లో పెట్టండి మీకు తెలిస్తే మాత్రం. చూస్తున్నారు కదా అమ్మవారి రూపాన్ని, కొద్దిగా దగ్గరికి వెళ్ళి అయితే తీయడానికి చూస్తున్నాను కానీ చూడండి ఎంత బాగా ఉంది కదా అమ్మవారు అయితే. పెద్దమ్మ తల్లి గుడిలో ఉన్నట్టుగా కూర్చుంది కదండి. అందరు కూడా ఇక్కడ ధ్వజస్తంభం పెట్టారండి. ప్రతి గుడికి కూడా ధ్వజస్తంభం ఉండాలంట కంపల్సరీ. ధ్వజస్తంభం లేనిది గుడి ఉండకూడదంట, దోషం ఏర్పడుతుందంట పంతులు గారు చెప్తున్నారు. కానీ ఏండ్ల నాటి టెంపుల్ అండి ఇది. ఇక్కడ అమ్మవారు తిరుగుతుంటే గల్ల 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 సౌండ్ వస్తుందండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు రాదండి. నైట్ 1 o'clock మాకైతే, మేము పక్కనే ఉండేయండి రెంటర్స్గా అప్పుడు. చూస్తున్నారు కదా అమ్మవారి విగ్రహాలని. ఈ విగ్రహాల పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదండి. అమ్మవారి రూపాలైతే అబ్బా చెప్పొద్దండి, అన్నీ అలా పెట్టేశారు. కన్నుల పండుగగా ఉందండి గుడి చూస్తుంటే మాత్రము. అక్కడి నుంచి అయితే నాకు రాబుద్ది కావట్లేదండి. అమ్మవారి పేర్లు కూడా తెలీదు నాకు. పంతులు గారు చెప్తున్నారు చాముండి అవతారం అంట, శ్రీ విద్య, కొన్ని కొన్ని చెప్పారు, గుర్తుకు లేదండి. మీకు ఏమన్నా గుర్తుకుంటే చెప్పండి, కామెంట్స్లో పెట్టండి అమ్మవారి పేర్లు, ఓకేనా? రూపాలు పేర్లు చాలా రూపాలన్నీ ఇక్కడ స్థాపన చేశారండి గుడిలో మాత్రం. గుడి ఇలా కట్టారు, చాలా బాగా అనిపించిందండి గుడి స్థాపన మాత్రము. ఎంత బాగా కట్టారంటే చెప్పొద్దండి. ఇంకా లైట్స్ ఉంటే మాత్రం చాలా క్లియర్గా కనిపించేదేమో. మన ఊరి గ్రామ దేవతలు అంటారు కదా, అట్లాంటిదేనండి గుడి కూడా. గ్రామ దేవతల అంటే పోచమ్మ తల్లి గ్రామ దేవతనే కదండి.
ఎక్కడైతే ఇట్లా గ్రామ దేవతలు ఉంటాయో, కానీ ఇంకోటి ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడే అన్ని అంటే మేకలు కానీ ఏమన్నా మనం కోరుకుంటాం కదా ఇవి బలిస్తామని, అట్లా కూడా ఇక్కడ బలిస్తారండి. కాకపోతే అమ్మవారికి రక్తాభిషేకం అవన్నీ ఏం జరగదు, కానీ కింద మేకని మొక్కుకొని బలి ఇచ్చే వాళ్ళు కూడా ఇచ్చుకుంటారు గుడి చుట్టూ తిప్పుకొని. అప్పటి నుంచి కూడా చూస్తున్నానండి పాత టెంపుల్ బోనాలు అయితే చాలా విశేషంగా జరిగేటివి. బోనాలు అంటే నేను ఆషాఢం బోనాలు కూడా ఇక్కడే చూశానండి. అప్పుడు రెంటర్స్గా పక్కకే ఉండానండి మేము, గుడి పక్కకే, ప్రాంగణం పక్కకే. అందుకే నాకు ఇవన్నీ తెలుసండి. ఇట్లా ఇట్లా వెనకాలకు కూడా విగ్రహాలు పెడుతున్నారు కదా, అవి ఎందుకు పెడతారో నాకు డౌట్ వచ్చిందండి. మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇప్పుడు చూస్తున్నారు కదా వెనకాల ఇక్కడ అక్కడ అన్ని నాలుగు దిక్కులు నాలుగు విగ్రహాలు పెట్టారు. ఎందుకు పెట్టారా అని అనుకున్నాను, కానీ ఎందుకు పెట్టారో నాకు కూడా తెలీదు. మీకేమన్నా తెలిస్తే చెప్పండి. గుడి మాత్రం చాలా విశాలంగా పెద్దగా కట్టారండి. అక్కడి నుంచి అయితే రాబుద్ది కావట్లేదు. ఒక గంటన్నర చాలాసేపే ఉన్నాను. అందులో మీకు వీడియో చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉంటే వెంకటరెడ్డి నగర్కి వెళ్ళి దర్శించుకోవచ్చు. చాలా బాగుంది, కడుపు నిండిపోతుంది అమ్మవారి రూపాన్ని చూస్తే. అక్కడ చిన్న విగ్రహం కనిపిస్తుంది కదండి, అది పాత విగ్రహం అండి. ఇప్పుడు కొత్త విగ్రహం ఇలా పెట్టారంట. కానీ పాత విగ్రహము ఎలా ఉందో అలానే దాన్ని జరపలేదంట. పంతులు గారు కూడా చెప్పారు. ఆ మాటలు మీరు కూడా వినొచ్చు. నేను అడిగాను పంతులు గారిని.
వాళ్ళ పిల్లలు
ఉండని కొంచెం
ఈమెది అనుకున్న కోరికలు కూడా బాగా ఫలిస్తాయి. సంతానం కానీ, అన్ని ఉద్యోగాలు కానీ, ఏదన్నా కానీ, ఆరోగ్యాలు కానీ.
ఓకే. అంటే కొత్తగా నిర్మించారు కదా ఇప్పుడు గుడి, అంటే ప్లేస్
వెంకటరెడ్డి నగర్
వెంకరెడ్డి నగర్లో కొత్తగా నిర్మించారు కదా, అయితే పాత తీసి మరి కొత్తది ఎందుకు ప్రతిష్టాపన చేసిర్రు?
బాగా డెవలప్ కావాలని, మళ్ళీ బాగా అభివృద్ధి చెందాలి.
ఓకే,
దీనికి కావాల్సిన ఇంకా విగ్రహం పెద్దగా
ఏ ప్లేస్లో ఉందో అదే ప్లేస్లో పెట్టిరు కదా, కానీ స్థానం అయితే జరపలేదు.
అదే ప్లేస్లోనే ఏం మార్చం ఏమీ లేదు. అన్నిటి కూడా బాగా ద్రవ్యంగా బాగా జరగ పబ్లిక్ అందరికి కూడా
ఇంకా అన్ని పూజలు జరుగుతాయి ఇప్పటి నుంచి.
అన్నీ ఉన్నాయి. శక్తిపీఠాల ద్వారా అయింది.
ఓకే.
18 శక్తి పీఠాలు.
అమ్మతో నాకు ఒక అనుబంధం అని చెప్పాను కదండి, అది మీతో షేర్ చేసుకుంటానండి. మేము అప్పుడు రెంటర్స్గా ఇక్కడే ఉండండి పక్కకి. నాకు కలలో దర్శనమైందండి, అమ్మవారి పాదాలు కనిపించాయి. ఎవరమ్మా అని అడిగితే ఇక్కడే ఉంటానే, గోడ పక్కకే ఉంటానని చెప్పింది. తెల్లారులేస్తే అమ్మవారి టెంపులే ఉందండి. అమ్మవారి వీధిలో మొత్తం అట్లా అఖండ జ్యోతి పట్టుకొని గల్ల గల్ల తిరుగుతుందండి. చాలా నేనైతే అసలు లేచి కూర్చున్నాను ఆ నైట్ అయితే. తెల్లారు లేచి చూసే వరకు పంతుల్ని అడిగితే అమ్మవారి దర్శనం అయిందమ్మా మీకు అని చెప్పారు. అప్పటి నుంచి నాకు చాలా ఏ కష్టం వచ్చినా చెప్పుకుంటామండి, ఎక్కడ ఏ కష్టం వచ్చినా కానీ అమ్మవారి గుడికి వెళ్ళిపోతాను. అలా అనుబంధం ఏర్పడిందండి. ఈ అమ్మవారి టెంపుల్ అంత మహిమగల టెంపుల్ అని నేను అందరికీ షేర్ చేయాలని, అందుకే మీ అందరికీ వీడియో చూపించాలని చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా అంటే ఏ కోరికైనా జరుగుతుంది. ఇంకోటి ఎవరన్నా మనసులో ఏమన్నా అనుకున్నా కానీ అమ్మవారికి ఇట్టే తెలిసిపోతాయండి. ఆమె కల్లో వచ్చి మళ్ళా ధ్వని వినిపిస్తుందంట. ఇదైతే చాలామంది రియల్గా కూడా చెప్పారండి. నాకైతే వాళ్ళ అనుభూతి షేర్ చేసుకున్నారు, అందుకే మీకు చెప్తున్నాను. ఇక్కడ వెంకరెడ్డి నగర్ అండి ఇది టెంపుల్ వచ్చేసి. ఎవరన్నా దగ్గరలో ఉంటే మాత్రం దర్శనం చేసుకోవచ్చు. చాలా మహిమగల అమ్మవారు pochamma thali temple అండి. అందరూ కూడా దర్శనం చేసుకోండి, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నాకైతే రాబుద్ది కావట్లేదండి గుడిలో నుంచి, కానీ వెళ్ళాలి కదా, ఎవరి ప్లేస్లకి మనం వెళ్ళాలి. Thank you అండి వీడియో చూసినందుకు. ఈ వీడియోకి ఒక సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, ఏమన్నా కామెంట్స్లో పెట్టండి. అమ్మవారి పేర్లు తెలిస్తే కూడా కామెంట్స్లో పెట్టండి అండి. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నాకు మీకు మీ సపోర్ట్ అయితే కావాలండి. ఇక్కడ టెంపుల్ అందరికీ చూపిద్దామని నేను వీడియో తీసి చూపిస్తున్నాను, కానీ లైటింగ్ ఎఫెక్ట్ సరిగ్గా లేదు, ఏమి అనుకోవద్దు, ఓకేనా? మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నాతో మాట్లాడాలన్నా కానీ కామెంట్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి, ఓకేనా? ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ గుడి అయితే అంత బాగుందండి, చూస్తున్నారు కదా. కిందికి కూడా మళ్ళీ అటు సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఉన్నాయండి దిగిపోవడానికి. ఇట్లా వచ్చి మనం కిందికి దిగిపోవచ్చు. రెండు సైడ్ నుంచి కూడా స్టెప్స్ బాగా కట్టారండి. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రము గుడి ఏర్పాటు చేశారు. ఉంటానండి, నెక్స్ట్ వీడియో.